హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే జూన్ 1 నుంచి ఇచ్చే రేషన్పై అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఒకేసారి 3 నెలల రేషన్. ఇక వర్షాకాలం నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సూచనలతో 3 నెలల రేషన్ ఒకేసారి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక వచ్చే నెల 1 నుంచి 30 లోపు జూన్, జూలై, ఆగస్టు కోటా సన్నబియ్యాన్ని రేషన్ దుకాణాల్లో ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేసుకోవాలని అధికారులను ఆదేశించింది. బయోమెట్రిక్ ద్వారా నెల నెలకు ధృవీకరణ వేరువేరుగా వేయాలని సూచించింది.